అలాగే మీరందరూ ఇప్పుడు ఆయన ఖమ్మం కుటుంబం మీకు కూడా ఇలాగే సేవ చేస్తారని నాకు పూర్తి నమ్మకం మీ సమస్యలన్నీ పార్లమెంట్ కి తీసుకెళ్లి వాటికి న్యాయం చేస్తారని నాకు పూర్తి పూర్తి నమ్మకం ఆయన్ని సపోర్ట్ చేయడానికి మా నాన్నగారు కూడా వస్తున్నారు ఏడో తారీఖు అందుకే మే పదమూడో తారీఖు మనం హస్తం గుర్తుకి కాంగ్రెస్ పార్టీకి ఓట్ చేసి మన రఘురామ్ రెడ్డి గారిని పార్లమెంట్కి తీసుకెళ్దాం అమూల్యమైన నూట యాభై రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఐదు అప్పుడే స్టార్ట్ చేసి ఇంప్లిమెంట్ చేస్తున్నారు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఖమ్మంలో డెవలప్మెంట్ విపరీతంగా ఇంప్లిమెంట్ చేయడానికి అందరు కష్టపడతారు అలాగే ఇప్పుడు కాంగ్రెస్ లోక్సభ మానిఫెస్టోలో మేనిఫెస్టోలో ఐదు న్యాయాలు ఉన్నాయి ఇవి కిసాన్ న్యాయం నరి న్యాయం యువ న్యాయం కిసదరి న్యాయం శ్రామిక న్యాయం దీని కింద ఇరవై ఐదు గ్యారంటీలు ఖమ్మంలు ఇంప్లిమెంట్ చేయడానికి మీ రఘు రఘువన్న పార్లమెంట్కి ఢిల్లీకి పంపించడానికి అవసరం ఉంది అందుకే ఈ నమ్మకంతో ఈ మే థర్టీన్త్ పార్లమెంట్ ఎలక్షన్స్ లో హస్తం గుర్తుకే కాంగ్రెస్ పార్టీకి ఓట్ చేయండి మరియు రఘురాం రెడ్డి గారు బంపర్ బజాడీ గెలిపించండి